ఆలయాల్లో ప్రతి ఆలయంలో వచ్చే భక్తులకి అన్నప్రసాదం పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయాలనేటువంటిది ఫేజ్ 1 కార్యక్రమంలో ఇవాళ తీసుకుంటున్నాం. ఆలయ అధికారుల దగ్గర నుంచి సమాచారం తెప్పిస్తున్నాం. ఈ 7 ఆలయాలతో కలుపుకొని మరొక 16 ఆలయాల్లో 22 ఆలయాలను మొదటి విడతగా తీసుకొని అన్నప్రసాద కైంకర్యం మరి భక్తులకి వచ్చిన వాళ్ళందరూ కూడా చేయడానికి, ప్రతినిత్యం చేయడానికి ఏర్పాటు చేస్తున్నాం. అయితే కొన్ని ఆలయాలు ఉన్నాయి మాకు ఇప్పటికీ. ఆ ఆలయాల్లో ఒక్కరోజు మాత్రమే ఆలయం తీస్తారు, కొన్ని 2 రోజులు మాత్రమే తీస్తారు వారానికి. ఇప్పుడు కందుకూరులో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం మాలకొండ శనివారం ఒక్కరోజే తీస్తారు, ఆలయమే తెరవరు. ఆ ఒక్కరోజు కూడా వచ్చిన వారందరికీ ఇప్పటికే అన్నప్రసాదం ఒకటి పెడుతున్నారు. మధ్యాహ్నం అన్నప్రసాదం లాంఛనంగా కాకుండా ఒక ప్రత్యేకతతో ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన. అలాగే కొన్ని దగ్గరలో 2 రోజులు మాత్రమే తీస్తారు. 2 రోజులైనా పరిశుభ్రమైన వాతావరణంలో ఈ అన్నప్రసాదాలు పెట్టాలనేటువంటిది ఇవాళ ముఖ్యమంత్రి గారి ఆలోచన, వారి ఇచ్చినటువంటి ఆదేశం.